నిత్యం మనం ప్రయాణాలలో ప్రయాణిస్తున్నప్పుడు హైవేలపై కనిపించే మైలురాళ్ల రంగులు అర్థమేంటో తెలుసా? చాలామంది రహదారులపై వెళ్తూ ఉంటారు. అందులో yellow milestone, green, orange ఇలాంటి మైల్ స్టోన్లు మనం చూస్తూ ఉంటాం. మైల్ స్టోన్స్ అంటే మైలురాళ్ళు చూస్తూ ఉంటాము. మరి వాటి విశిష్టత ఏంటిదో మనం ఇప్పుడు ఈ వీడియోలో ప్రతిరోజు మనకి ఎన్నో కొత్త విషయాలు కనిపిస్తూనే ఉంటాయి. కొన్నింటిని మనం అస్సలు పట్టించుకోము. అయితే వాటి గురించి తెలిసినప్పుడు ఇంతకుముందు ఎందుకు గమనించలేదా అని ఆశ్చర్యపోతాం. మీరు ఎప్పుడైనా హైవే మీద ప్రయాణిస్తున్నప్పుడు రోడ్డు పక్కన వేర్వేరు రంగుల రాళ్లను చూసి ఉంటారు. ఈ రాళ్లపై వివిధ వివరాలు రాసి ఉంటాయి. వీటినే మైలురాళ్ళు అంటారు. అయితే ఈ రంగులకు అర్థమేంటో తెలుసా? ప్రతి రంగుకు ఓ అర్థం ఉంటుంది. వాటి గురించి వివరంగా ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీటి గురించి తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీరు ఇచ్చేటువంటి ఈ లైక్ వల్ల నాకు కూడా ఎంకరేజ్మెంట్ వస్తుంది. Thank you. మనం డైరెక్ట్ ఇప్పుడు టాపిక్లోకి వెళ్ళిపోదాం. Yellow milestone. చాలా రహదారులపై మీరు ఎల్లో మైల్ స్టోన్ని చూసి ఉంటారు. ఇది కేవలం జాతీయ రహదారులపై మాత్రమే కనిపిస్తుంది. ఇవి ఉంటే మీరు జాతీయ రహదారిపై ప్రయాణిస్తున్నారని దీని అర్థం. ఈ రహదారులు కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉంటాయి. వీటి నిర్మాణం, మెయింటెనెన్స్ బాధ్యత నేషనల్ హైవే అథారిటీ ఆఫ్ ఇండియాకు ఉంటుంది. బ్లాక్ లేదా వైట్ మైల్ స్టోన్. మీరు ఏదైనా పెద్ద నగరంలో లేదా జిల్లాలోకి ప్రవేశిస్తున్నప్పుడు అక్కడ బ్లాక్ లేదా వైట్ కలర్తో మైల్ స్టోన్ కనిపిస్తుంది. ఈ రోడ్ల మెయింటెనెన్స్ మున్సిపల్ కార్పొరేషన్ చూసుకుంటుంది. గ్రీన్ కలర్ మైల్ స్టోన్. ఆకుపచ్చ రంగు మైలురాళ్లను మెయింటెనెన్స్ బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానిది. ఈ రకమైన హైవేలు ఒక జిల్లా నుండి మరో జిల్లాకు వెళ్ళడానికి ఉపయోగపడతాయి. ఈ హైవేలో ఏదైనా సమస్య ఉంటే దానిని సరిచేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానిది. Orange colour milestone. Orange colour milestone గ్రామాలలో కనిపిస్తుంది. మీరు ఎప్పుడైనా ఒక గ్రామానికి ప్రవేశించినప్పుడు ఈ కలర్ మైల్ స్టోన్ చూస్తారు. ఈ కలర్ ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన కింద వేసిన రోడ్లను సూచిస్తుంది. ఇలాంటి మైలురాళ్లను మీరు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకున్నారు. ఇంకా మీకేమైనా సందేహాలుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you.